నేను మీ ప్రియాంక శ్రీకాంత్ రెడ్డి నాకు తెలిసి అందరికి తెలిసే ఉంటుంది ఎందుకంటే ప్రాంక్ వీడియోస్ తో సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయ్యి ప్రస్తుతం లారీ చాప్టర్ వన్ అనే సినిమా తీసి ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు లారీ చాప్టర్ వన్ వచ్చింది మీకు అవునవున అయ్యో తెలుసుకోకపోతే ఎట్లా సో ఈ రోజు మనతో పాటు జబర్దస్త్ రాకీ బాయ్ గాడు ఉన్నారు ఫ్రాంక్ హీరో అయింది నువ్వు హీరో అయింది నాకు అర్థం కాదు వీడియోస్ తీసుకుంటున్నప్పుడే కరాటే కళ్యాణి గారితో దెబ్బలు తిన్నారు కదా మరి ఎవరితో దెబ్బలు తిందామని చెప్పేసి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు సినిమా ఫస్ట్ సాంగ్స్ట్ నమస్తే వెల్కమ్ టీవీ నేను మీ ప్రియాంక రావు శ్రీకాంత్ రెడ్డి నాకు తెలిసి ఈ పేరు అందరికీ తెలిసే ఉంటుంది ఎందుకంటే ప్రాంక్ వీడియోస్ తో సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయ్యి ప్రస్తుతం లారీ చాప్టర్ వన్ అనే సినిమా తీసి ప్రేక్షకులు ముందుకొస్తున్నారు నిజం చెప్పాలంటే లారీ చాప్టర్ వన్ ఇండియా అయితే తీస్తున్నారు ప్రాంక్ అసభ్యంగా కామెంట్స్ చేస్తూ ఇట్లా సోషల్ మీడియాలో ఫేమ్ అయిన అయినా మరి ఈ చిత్రంలో ఎలాంటి కామెంట్స్ చేస్తున్నారు ఆడవాళ్ళని ఎలా చూపిస్తున్నారు అసలు ఏంటి ఈ చిత్రం కదా అనేది వారిని అడిగి తెలుసుకుందాము నమస్తే అండి శ్రీకాంత్ రెడ్డి ఎలా ఉన్నారు మొత్తం సూపర్ మొత్తం మీద లారీ చాప్టర్ వన్ కే సర్టిఫికేట్ వచ్చింది అవునవును యా మీకు ఎలా తెలుసుంది అన్ని తెలుస్తుంటాయా అయ్యో తెలుసుకోకపోతే ఎట్లాగా మీకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది అంటే ఏ సర్టిఫికెట్ చాలా రకాల కారణాలకు వస్తాయి అంటే లైక్ వయలెన్స్ కి వస్తుంది మాట తీరుకు వస్తుంది మీకైతే బూతులకు వచ్చిందా నా దానికి వైలెన్స్ కి వచ్చింది వైలెన్స్ అంటే ఫైట్స్ ఉన్నాయి యాక్షన్ సినిమా ఇది నా వీడియోలో ఉన్నట్టే ఉండదు ఇక్కడ వీడియోలో కూడా చాలా తక్కువ ఉంటది అండ్ అలా దానికేం రాలేదు యాక్షన్ సినిమా ఇది దానికి వచ్చిందన్నమాట సో ఈ రోజు మనతో పాటు జబర్దస్త్ రాకీ భాయ్ గారు ఉన్నారు వారితో కూడా మాట్లాడదాము నమస్తే అండి నమస్తే అన్న బాగున్నారా బాగున్నా ఏంటి ఏనందుకు వచ్చారు మేడం మేమే పిలిచామండి నార్మల్ గాను ఆ నార్మల్ అయ్యో మీ గురించి కొన్ని విషయాలు కూడా అందరితో ప్రేక్షకులతో షేర్ చేసుకుంటారు మన టీం అన్నారు కదా మనమే ఇద్దరం యా మనం మన టీం సరే నో ప్రాబ్లం రెడీ రాకీ గారు ఆడపిల్లల మీద ప్రాంక్ వీడియోస్ అనే పేరుతో ఒక నిమిషం ఫస్ట్ అసలు ఈయన సినిమాకి నన్నెందుకు పిలిచారు మేడం అసలు ఈయన అని చెప్తే నాకు ముందే వచ్చాడు కదా ఈ ఫ్రాంక్ వీడియోలు చేసుకోవడానికి ఇప్పుడు హీరో అయింది నువ్వు హీరో అయింది నాకు అర్థం కాదు కాదన్నా బాగా మాట్లాడండి బాగా మాట్లాడుతున్నా కదా లైవ్ ఇది శ్రీకాంత్ రెడ్డి గారు బాయ్ గారు మరి ఎందుకండి ఫోన్ రెడ్డి గారు ఒక మాట చెప్పండి ఇప్పటి వరకు ఇరవై నుంచి ఇండస్ట్రీలో ఉన్న నేను కూడా ఆర్టిస్ట్ గా జబర్దస్త్ గా శ్రీదేవి డ్రామా కంపెనీ చిన్న సినిమా ఫ్రాంక్ వీడియోలు చేసుకునేటప్పుడు నువ్వు హీరో ఎందుకు నాకు అర్థం కాదు మొన్నటిదాకా ఫ్రాంక్ వీడియోలు చేసుకున్నావు కదా మళ్ళీ ఇప్పుడు వచ్చి సడల్న నువ్వు హీరో మళ్ళీ హీరోవే కాకుండా శైగర్ ఒక్క మళ్ళీ కదా నీ సినిమా గురించి నేను కొన్ని అడుగుతా బా ఓకే బ్రదర్ సరే రాకి కదా నా లాంగ్వేజ్ ఇట్లా నేను తెలంగాణ నుండి మీ దాంట్లో ఏంటని అంటారు నేను ఏందా అంట దానికి ఎందుకంత ఫీల్ అవుతున్నావు దానికి సినిమా చేసి ఇక్కడ కూర్చున్నా మీ క్రెడిబిలిటీ మీ క్రెడిబిలిటీ ఏంటి అట్లా మాట్లాడుతున్నారు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది ఏంటవా ఒక నిమిషం రాకి బయట ఒక నిమిషం కాదు ప్రతి ఒక్కరికి చాలా డౌట్స్ ఉన్నాయి అంటే సినిమాలో మీకు హీరోగా ఛాన్స్ ఇవ్వలేదని అని చెప్పేసి మీరే అన్ని చేసి తీసేసారా డైరెక్టర్ మీరే యాక్టర్ మీరే అంటే యాక్చువల్ నేను యాక్టర్ వాళ్ళని వచ్చాను మేడం ఎవరు అవకాశాలు ఇవ్వలేదు ఇది కమర్షియల్ ఫీల్డ్ మనం ఖర్చు పెడితేనే అవకాశాలు ఇస్తారు అంటే లేదా ఫేమ్ అయితేనే అవకాశాలు ఇస్తారు మన మీద ఖర్చు పెట్టాలంటే రిటర్న్స్ రావాలి మనకు ఫేమ్ ఉండాలి టికెట్లు తెగాలి కదా సో అప్పుడు ఫేమ్ ఉంటేనే ఇస్తారు అవకాశాలు లేదా మనకు కోరిన పరిచయాలు ఉంటే లేదా మన డబ్బు పెట్టుకుని మనమే తీయాలని నాకు అర్థమైంది ఒక ఆరు నెలలు తిరిగిన తర్వాత సో వాట్ ఐ డూ కామెడీ వీడియోస్ చేద్దామని మొదలుపెట్టాను చార్లీ చాప్లెన్ మిస్టర్ బీను అలా కొన్ని కామెడీ వీడియోస్ చేద్దామని కానీ కట్ చేస్తే నా స్టైల్కి నా స్టైల్కి సెట్ అది నా పర్సనాలిటీకి నేను పండించలేకపోయాను ఐ మీన్ లైక్ అలా కుదరలే నాకు కెమెరా బాక్స్ అవి ఇవి సరిగా సో అయితే ఏం చే షార్ట్ ఫిల్మ్ చేద్దామని షార్ట్ ఫిల్మ్ చేశాను రెండు వాటికి వ్యూస్ రాలే పెట్టుబడి పది వేలు వచ్చేది ఈచ్ వీడియోకి ఈచ్ షార్ట్ ఫిల్మ్కి సో వాటికి వ్యూజ్ రాలేదు నో యూజ్ సో నేనైతే ఫేమ్ అవ్వాలి ఏదో చేయాలి యాంకర్ కు ప్రయత్నించాను చాలా ఛానల్స్ యాంకర్ కూడా నాకు రాలేదు దెన్ నేనేం చేయాలి ఏం నడుస్తుంది ట్రెండింగ్ లో నాకాడ కెమెరా ఉంది దీని ద్వారా నేను ఏం చేయగలనని ఆలోచించి ప్రాంక్స్ నడుస్తున్నాయి ట్రెండింగ్ లో ఆ ప్రాంక్స్ చేశాను అసలు ప్రాంక్స్ అంటే మీనింగ్ ఏంటి నార్త్ లో నార్త్ లో వాటర్ వాటర్ తో కొడతారు బెలూన్స్ పేలుస్తారు పటాకులు పేలుస్తారు అంటే సడన్ గా పేల్చి వాళ్ళని టెన్షన్ పెడతారు నేను అట్లా చేయలేదు నేను స్క్రిప్టెడ్ మ్యూచువల్ అగ్రిమెంట్ తో కొంతమంది అమ్మాయిలతో అబ్బాయిలతో కామెడీ వీడియో గా హైర్ చేసుకుని స్క్రిప్టెడ్ వాళ్ళకి చెప్పి నేను చేసుకున్నాను శ్రీకాంత్ రెడ్డి గారు మీరు అన్న దాని ప్రకారం డబ్బులు ఇచ్చి ఆడపిల్లలు పిలిపించి ఇంకా చాలా దారులు అవి కొన్ని వీడియోలు చేశాను మేడం మిగతా హెల్పింగ్ వీడియోస్ చేస్తా నా ఛానల్లో అండ్ అబ్బాయిలతో అబ్బాయి ఒక మందు తాగుతుంటే వాళ్ళు బెదిరించడం ప్రాంక్ లాగా సిగరెట్ తాగుతుంటే పట్టుకోవడం మార్చడం అటాంటి వీడియో వాటి గురించి ఎందుకు మాట్లాడరు అండ్ ఇది నా ఉపాధి మేము మ్యూచువల్ అగ్రిమెంట్స్ తో చేసుకుంటున్నాం తాడు పర్సన్ వచ్చి నచ్చితే చూస్తారు నచ్చకపోతే ఇంటర్ఫీర్ అయ్యి మాట్లాడాల్సిన అవసరం ఏమి తర్వాత చేసి మాట్లాడుతున్నాడు ఆయన పెద్ద గారు నా పేరు அன்னைக்கு பா ரான் இந்தியா சின்னடி

ఇంపార్టెంట్ ప్లీజ్ కొంచెం గౌరవంగా తీసిన లారీ చాప్టర్ వన్ సినిమా జనాలు చూస్తారనేనా చాలా బాగా చూస్తారు ఇది అండ్ కుటుంబ కథా చిత్రం అండ్ దేశభద్రతకు సంబంధించింది ఇది అండ్ మంచి లవ్ స్టోరీ ఉంది ఎమోషన్ ఉంది సెంటిమెంట్ ఉంది కామెడీ ఉంది ఎవ్రీథింగ్ ఉంది ఇందులో అండ్ చాలా గొప్పగా ఈ సినిమా చేశాను నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో పెట్టి కొత్త వాళ్ళకి అవకాశాలు ఇచ్చాను ఒక రెండు వందల మంది కృష్ణానగర్లో కొత్తవాళ్ళకి అవకాశం ఇచ్చాను ఈ సినిమా తీసాను మేడం ఆగస్ సెకండ్ రిలీజ్ అవుతుంది లారీ చాప్టర్ వన్ అయితే శ్రీకాంత్ గారు ఒక చిన్న ప్రశ్న మీరు ఈ యూట్యూబ్ వీడియోస్ తీసుకుంటున్నప్పుడే కరాట కళ్యాణి గారితో దెబ్బలు తిన్నారు కదా మరి ఎవరితో దెబ్బలు తిందామని చెప్పేసి మళ్ళీ సినిమా ఇండస్ట్రీలోకి వచ్చారు తీయకూడదా సినిమా సినిమా తీయకూడదా ఎవరు దెబ్బలు తినాలంటేనే తీస్తారా సినిమా యూట్యూబ్ లో ఫ్రాంక్ వీడియో లేసి ఆయనతో దెబ్బలు తిన్నాడు ఓకేనా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో దెబ్బలు తినడానికి వచ్చాడు అంతే తేడా ఇప్పుడు నువ్వు సినిమా తీసాను ప్రాబ్లం ఏంటి బ్రదర్ నువ్వు సినిమా తీసాను ప్రాబ్లం ఏంటి నువ్వు ఎంతమందికి అవకాశం ఇచ్చావు నీ ప్రాబ్లం ఏంటి ఎంతమందికి అవకాశం ఇచ్చావంటి నగర్ లో తిరిగే వాళ్ళకి మందికి అవకాశం ఇచ్చావు వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులు సాంగ్స్ ఐటమ్ సాంగ్ పాటలు డాన్స్ ఫైటర్స్ వాళ్ళందరికీ వెయ్యి మంది ఉన్నారు నా సినిమాలో అవును నువ్వు ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మెయిన్ ఆర్టిస్ట్ లో ఇరవై మంది ఉన్నారు కాదు ఒక డైరెక్టర్ కి అవకాశం లేదు నేను చేసుకున్నా అదే నాకు వచ్చు కాబట్టి నాకు వచ్చు కాబట్టి రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ సినిమాలు తీసావా చెన్నై లయోలా కాలేజ్కి వెళ్ళి డైరెక్షన్ కోర్స్ చేస్తే పోయి వెరిఫై చేసుకొని పాయింట్ వన్ పాయింట్ కృష్ణా నగర్ లో రెండు సంవత్సరాల నుంచి యూట్యూబ్ వీడియోలు చేస్తున్నా ఎడిటింగ్ అంటే ఏంటి కెమెరా ఏంటి నా వీడియోలు ఏంటి స్క్రిప్ట్ అంటే ఏంటి నాకు ఐడియా ఉంది ఇప్పుడు ఎడిటింగ్ నా సినిమా నేను పెట్టుకొని నేను తీసుకోక నిన్ను పెట్టాలా ఎవరు రాలేదని చెప్పు మీకు చేయడానికి ఎవరు రాలేదని చెప్పు వచ్చిన నా తరహాలో తీలేరు కదా అర్థమైంది నా తరహాలో తీలేరు నాకు నచ్చిన స్టైల్లో నేను చేయాలి అందుకే రెడ్డి గారు అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్స్ ఎవరు కూడా మీ థాట్ ని రీచ్ అయ్యే డైరెక్టర్స్ లేరు అంటారు ఈక్వేషన్ మ్యాచ్ అవ్వలేదు వాళ్ళకి నాకు అంటే బాగువాలి సినిమా అలా కాదు నాకు వర్క్ వచ్చి నేను అంటున్నా ఇప్పుడు లేకపోవడం వల్ల అవును మరి నాకు ఈ లో ఆ సిచువేషన్ లో మ్యాచ్ నా ఫ్రీక్వెన్సీ సెట్ అవుతారు ఎవరైనా ఇప్పుడు ఈ సినిమాని కొత్త వాళ్ళు చేయాలంటే కొత్త వాళ్ళని పెట్టి భారీగా చేయాలంటే ఏడు నుంచి పదకొండు కోట్లు అవుతాయి అంత పెద్ద సినిమా ఇది లారీ చాప్టర్ వన్ అనేది ఇప్పుడు ఎంత బడ్జెట్ అయింది నా సినిమాకి రెండు కోట్లైంది రెండు కోట్లలో అంత పెద్ద కథని ఏడు నుంచి పదకొండు కోట్లు పెట్టి తీసే సినిమాని రెండు కోట్లలో చేయాలని చాలా తక్కువ నా దగ్గర ఉన్న బడ్జెట్ లో నేను చేయాలనుకుంటే ఏఏ డిపార్ట్మెంట్ నేను పోషించాలి ఎంత తక్కువలో చేయాలి ఏం చేయాలి ఎందుకంటే సినిమా అయిపోవడానికి చిన్న కారణం చాలు చిన్న కారణం చాలు అందుకు అన్ని నేనే నేర్చుకోవాలని నేను ప్రతిదీ నా మనసు పెట్టి దృక్పథం పెట్టి కష్టపడి చేసుకున్నా నాకు వచ్చింది నేను చేసుకున్నా పాటలు వదిలేను పాటలు ఇప్పుడు శ్రీకాంత్ దాసం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి రెండు నాటేందే నాకు అర్థం కాదు అదేంది సాంగ్ ఏంది అసలు ఏ సాంగ్ సాంగ్ రొమాంటిక్ సాంగ్ ఏంది నువ్వు వచ్చి కొట్టకుడు ఫస్ట్ నువ్వు వచ్చి నేను ఆ షూటింగ్ నుండి తెలియనప్పుడు నీకు ఎందుకు పక్కన పెట్టండి నా సినిమాలో మూడు సాంగ్స్ ఉన్నాయి మూడు సాంగ్స్ వదిలాను కట్ చేస్తే ప్రతిదానికి మూడు వందల నుంచి నాలుగు వందల కమెంట్స్ వచ్చాయి మీరే ఓపెన్ చేయండి మీ ఫోన్ లో ఆర్గాని కమెంట్స్ అవి ప్రతిదీ పాజిటివ్ గా ఉంది ప్రతిదీ కూడా సపోర్ట్ చేసే విధంగా ఉంది ప్రతిదీ కూడా చాలా బాగుందని ఒక్క కమెంట్ నెగిటివ్ ఉన్నా నేను మీరు ఏం చేయమంటే అది చెప్తాను ఒక్కటి ఉన్నా లేదు కారణం వాళ్ళకి నచ్చింది నేను సక్సెస్ అక్కడే అగ్రిమెంట్ మీరే అగ్రిమెంట్ సినిమా ఇండస్ట్రీకి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నా సినిమా పూర్వకాలం ఉన్నాయి మెసేజ్ ఇవ్వడము సందేశాత్మక చిత్రాలు తీయడం పూర్వకాలం ఉన్నాయి ఇప్పుడు ఏం లేవు ఇప్పుడు కమర్షియల్ గా సినిమా తీయడానికి వచ్చారు ప్రతి ఒక్కరు కూడా అదొక బిజినెస్ అంటే ఇప్పుడు పైసలు సంపాదించాలి నువ్వు సినిమా పైసలు సంపాదించాలి కట్టాలి పది మందికి జాబ్ ఇవ్వాలి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి వాళ్ళ మనసులో స్థానం పొందాలి దాంతో నువ్వు ఒక డైరెక్టర్ ఛాన్స్ ఇవ్వకపోతే ఫైట్ మాస్టర్ కి ఇవ్వకపోతివి డాన్స్ మాస్టర్ కి ఇవ్వకపోతివి డాన్స్ కొరియోగ్రాఫర్స్ ఇద్దరికి ఇచ్చా కొత్త అవకాశాలు అదే అంటున్నా డాన్స్ మాస్టర్ కి ఇచ్చా కొత్త అవకాశాలు ఇచ్చినట్టు నువ్వు అవకాశం ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది అసలు నీ క్రెడిబిలిటీ ఏంటి నువ్వు ఏం మాట్లాడలేనే నాకు అర్థం కాదు నువ్వు సినిమా దిగడమే ఎవరు పంపించారు గారు పంపించారా ఎందుకు కళ్యాణిగర్ పంపించారు అవడెను పంపిస్తారు అని చెప్తున్నా లారీ చప్పరన్ ఆగస్ట్ సెకండ్ రిలీజ్ సో దాని గురించి మాట్లాడదాం నేను కూర్చుంటా లేకపోతే నేను సరే అండి ఇప్పుడు మూడు సాంగ్లు రిలీజ్ అయ్యాయి మీకు ఏం నచ్చలేదు చెప్పండి దానికి ఎక్స్ప్లనేషన్ ఇస్తా నాకు ఐటమ్ సాంగ్ నచ్చలేదు ఐటమ్ సాంగ్ ఏంది అసలు ఆ సాంగ్ నువ్వు ఏం పెట్టి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్రాంక్ వీడియోలు చేసి కొంతమంది ఆడవాళ్ళని కొంచెం అది చేసిన కళ్ళల్లోనా టార్చ్ ఉంది లిప్పుల్లో స్కాచ్ ఉంది కుండ పైన టోటల్ అది సాహిత్యం ఒక నృత్యకారిని లారీ డాబాలో డ్రైవర్లతో బర్త్డే లో పార్టీ సాంగ్ కు సంబంధించిన నృత్యకారిని తన తన భావన వ్యక్తపరుస్తూ ఉంది అంతే అది సంగీతం అది దాన్ని ఏంటి అంటే ఏం చెప్తాం నీకు చదువుకోండి బడికి పోయి సార్ రాకీ భయ్య గారు నాకు ఒక డౌట్ ఏంటంటే ఇంతకు ముందు అన్నారు డబ్బులు సంపాదించడం కోసం నేను సినిమా తీసాను తీసి బాగానే డబ్బులు సంపాదించుంటారు కదా మళ్ళీ సరిపోలే ఆ పైసలు సరిపోలే ఆ పైసలు తీసుకొచ్చి రెండు కోట్లు నువ్వు నిజంగా ఫ్రాంక్ వీడియోలు తీసి రెండు కోట్లు సంపాదించినవా లేకపోతే నా పర్సనల్ సేవింగ్స్ అన్ని కలుపుకొని సినిమా పెట్టా అంత దాంట్లో అంత అంత డబ్బులు ఎట్లా వస్తాయి అదే సినిమా తీయాలని రెండు కోట్లు ఎట్లా పెట్టి నిజంగా రెండు కోట్లు అయింది దానికి కోటి తొంభై లక్షలు అయింది పది లక్షలు డబ్బింగ్ అవి ఇవి ఎక్స్ట్రా అయినాయి ఇంకా ఇప్పుడు ఒక యాభై లక్షలు రిలీజ్ అవుతుంది అగస్ సెకండ్ ఇప్పుడు నీ సినిమా కానీ పైసలు వస్తాయి నువ్వు నేను వస్తాయి ఏదో చేస్తానని చేయట్లా లాంగ్వేజ్ ఆలోచిస్తున్నా కష్టపడదాం ప్రయత్నం చేద్దాం వస్తుంది అని ఉన్నా డబ్బులు ఏంటిస్ట్లను సినిమా నేను క్రియేట్ చేసుకున్నాను నలుగురికి ఒక్కరికైనా నేను అవకాశం ఇచ్చాను మీరు ఏం చేశారు మీ క్రెడిబిలిటీ ఏంటి మా దగ్గర వచ్చి మాట్లాడుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు పాయింట్ వన్ సంపాదించుకోవడానికి వచ్చాను దాని ద్వారా పది మందికి జాబ్స్ ఇవ్వడానికి వచ్చాను ట్యాక్స్ కట్టడానికి వచ్చాను ప్రజాదరణ పొందడానికి వచ్చాను ఇది మ్యాటర్ అన్ని ఉన్నాయి అన్ని ఉన్నాయి ఇంకోటి నాకు సేవ చేసే గుణం కూడా ఉంది చాలా హెల్పింగ్ వీడియోస్ కూడా చేశాను మాట్లాడుకున్నా నాన్ సెన్స్ ఏదో తీసుకొచ్చి మాట్లాడుతున్నారు మీరు ఇంత అందంగా ఉన్నారు ఆయన ఎందుకు తీసుకొచ్చారు మీరు బాగున్నారు చూడడానికి ఒప్పుకుంటున్నావు చూసుకున్నావు అసలు ఎవరైనా హీరో ఛాన్స్ ఛాన్స్ కూడా ఇవ్వలే

నువ్వు ఏదంటే షో లై చేసిన మాట్లాడు ఇది సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన వీడియోస్ లో ఆడపిల్లల పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ పార్ట్ చూడండి ఆ పార్ట్ చూడండి అని చెప్పేసి చెప్తుంటారు కదా అలానే ఈ సినిమాలో అలానే ఈ సినిమాలో కూడా ఆడపిల్లలను చూపించారు లేకపోతే పద్ధతిగా చూపించారు ఎందుకంటే ఫ్యామిలీస్ చూడాలి కదా ఛానల్ ఓపెన్ చేయండి అలాంటిది ఏదైనా ఉంటే ఎదికి చూపించండి నాకు మీరు చేయలేదు చేయకుండా కరాటే కలిగిన గారు మిమ్మల్ని కొట్టారు ఆ వీడియోని ఎవరో మిస్ గైడ్ చేశారు యాక్చువల్ ఏం జరిగింది అంటే నేను నార్మల్ గానే వీడియోస్ చేస్తా నార్మల్ గానే వీడియోస్ చేస్తా అండ్ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అది ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అంటే ఎయిటీన్ ప్లస్ అంటే ఏజ్ అర్థమేంటి యాక్చువల్లీ ఎయిటీన్ ప్లస్ అంటే అడల్ట్ అడల్ట్ అంటే అది అంటే రాంగ్ కాదు దాన్ని మీడియా వాళ్ళు వాళ్ళు ఇల్లు మాట్లాడి మాట్లాడి ఎయిటీన్ ప్లస్ అంటే బూత్ అనేసారు ఎయిటీన్ ప్లస్ అంటే బూత్ కాదు ఏ ప్లస్ ప్లస్ అంటే బూత్ దాన్ని యూట్యూబ్ ఫేస్బుక్ పాలసీస్ అలో చెయ్యవు అండ్ ఎయిటీన్ ప్లస్ అంటే పెద్ద వాళ్ళకే అని అర్థం ఆ సజెషన్ కూడా వాళ్ళకే అవుతుంది ఆ వీడియో నేను చేసింది అటువంటి కంటెంట్ అండ్ దాంట్లో కూడా ఎక్కువ లేదు చాలా తక్కువ మినిమలి స్ట్రిక్ లో చేసా ఓపెన్ చేస్తా ఏ దృష్టిలో తక్కువ ఎడిటర్ నాకు ఒక ఎడిటర్ ఉన్నాడు సెకండ్ ఎడిటర్ నాకు మొత్తం ముగ్గురు ఎడిటర్లు మారారు వాళ్ళలో సెకండ్ ఎడిటర్ ఏం చేశాడంటే తమ్నల్స్ కొంచెం బోల్డ్ గా పెట్టాడు నేను ఒక వేరే సినిమా చేస్తున్నా కొత్తపేట గ్రామ సినిమా ఆగిపోయింది ఆ సినిమా చేసేటప్పుడు తనకు ఛానల్ అప్పని కంప్లీట్ గా తను బోల్డ్ టైటిల్స్ పెట్టాడు ఒక వీడియోస్ కి దాని వల్ల నాకు ఆ పేరు వచ్చింది తప్ప అది బై మిస్టేక్ నా కంటెంట్ అది కాదని నేను బల్ల గుద్ది చెప్తాను

సర్టిఫికెట్ ఇచ్చింది అర్థం అవ్వట్లేదా దాంట్లో కూడా అదే పెట్టాడు మనోడు వైలెన్స్ వల్ల వైలెన్స్ వల్ల ఏ సర్టి యాక్చువల్ గా యూ సర్టిఫికెట్ ఇస్తామో అన్నారు వద్దు మేడం ఎందుకంటే పద్దెనిమిది కట్స్ అన్నారు పద్దెనిమిది కట్స్ అంటే ఈ ఇది కమర్షియల్ సినిమా అండ్ హీరో కుటుంబ బాధ్యతలు మోస్తూ లారీ తోలుకుంటూ బయటకు వెళ్తాడు బయటకు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి కుటుంబ బాధ్యతలు మొయ్యాలి మొయ్యాలి అంటే ఆమె కుటుంబాన్ని సాలిడ్ గౌరవంగా చూసుకోవాలంటే వాళ్ళ మధ్య సఖ్యత పండాలి రొమాన్స్ పండాలి పెళ్ళి అయి ఉండాలి ఇట్లా కమర్షియల్ ఆస్పెక్ట్ లో ఉన్నటువంటి కథ అయితే అట్లా పండాలంటే వాళ్ళ ఇద్దరు మధ్య ముందు లవ్ స్టోరీ చాలా ప్రాపర్ గా జరగాలి సో అందుకోసం ఒక అటువంటివి ఉన్నాయి అన్ని సినిమాలో ఉంటాయి నా ఉన్నాయి దాని అయ్యి అండ్ ఫైట్స్ ఉంటాయి ఫైట్స్ బాగా గొడవలు అవన్నీ ఉంటాయి లారీ డ్రైవర్ ఆటిట్యూడ్ మాట తీర అవన్నీ ఉంటాయి అవన్నీ కలిపి వాళ్ళు అనలైజ్ చేసి ఈ కట్స్ కట్సి కట్సి ఇస్తే సినిమాకి యూ సర్టిఫికెట్ ఇస్తామో అన్నారు మేడం ఆ ఫ్లేవర్ పోతుంది సినిమా మూడు మూడే పోతుంది అది వద్దండి నాకు నో ప్రాబ్లం యూబై ఏ ఇవ్వండి అన్న లేదు అప్పుడు కూడా పన్నెండు కట్స్ ఇవ్వాలి అన్నారు ఫస్ట్ పద్దెనిమిది తర్వాత పన్నెండు కట్స్ లేదా అవి కూడా నేను ఇవ్వలేను అన్నా సరే ఏ ఇస్తా ఇస్తాను సరే ఇవ్వండి చాలా సినిమాలు ఏ సర్టిఫికెట్ ఉదాహరణ చెప్తున్నా ఉదాహరణ ఉదాహరణ పెద్ద సినిమాలు అవి అఖండ సినిమా కూడా ఏ సర్టిఫికెట్ దాంట్లో దాని పేరు ఏం పేరు యాక్షన్ ఎక్కువ ఉంటది వైలెన్స్ ఉంటది దైవ సంభూతంగా ఉంటది తప్పనట్ల గొప్ప సినిమా బ్లాక్ బస్టర్ ఏ సర్టిఫికెట్ సినిమాలు తప్పనద్దండి తప్పనొద్దండి ఏ సర్టిఫికెట్ వైలెన్స్ కు కూడా ఇస్తారు రోమాన్స్ కు ఒక్క దానికే కాదు యాస్పర్ మై నాలెడ్జ్ ఇంకొకటి అంటే భూతులకు కూడా ఏ సర్టిఫికెట్ ఇస్తారు అది కూడా మనం నోట్ చేసుకోవాలి కదా ఉండంటే కమర్షియాలిటీ అది ఉండాలి ఏం లేకుండా సినిమా ఎందుకు చూస్తారో ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు ఇప్పుడు సినిమా కాదు సినిమా ఇప్పుడు సినిమా మీరు దేనికి తీసిన అంతా కూర్చొని కాస్త రిలాక్స్ అవడానికి తీసారా సినిమా ఆ అంటే ఉల్లాసం ఉత్సాహం ఫ్యామిలీ నా సినిమా ఫ్యామిలీ చూడొచ్చుగా కుటుంబం బంధం ఏర్పడతది అందరూ కలిసికట్టుగా ఎలా ఉండాలని అట్లా ఉండాలి అలా ఉండాలని ఉంటది లారీ డ్రైవర్ లకు ఏం మెసేజ్ సినిమా చూడకుండా వచ్చావు మాట్లాడలే లారీ డ్రైవర్ లకు ఇప్పుడు క్రెడిబిలిటీ లేదు మాట్లాడలే ఫ్రాంక్ వీడియోలు చేస్తాయి వచ్చి లారీ డ్రైవర్ గురించి ఇప్పుడు లారీ సినిమాని పెడి లారీ డ్రైవర్ గురించి గొప్పగా లారీ డ్రైవర్ లేవని లారీ డ్రైవర్ లకు గొప్పగా తీసా మెసేజ్ ఏంటి ఇచ్చేది నేను మెసేజ్ తీయడానికి ఇలా లారీ డ్రైవర్ నా సినిమాలో లారీ డ్రైవర్ ఇలా ఉంటాడు అని గొప్పగా తీసాను నేను మెసేజ్ చేయడానికి సినిమా తీయలా ఇలా ఉంటాడు లారీ డ్రైవర్ రియల్ స్టోరీ రియల్ స్టోరీ అంటే జరిగింది కాదు ఇలా రియలిస్టిక్ లో ఉంటది పర్సెంట్ ఊహాజీవితంగా ఉంటది కల్పిత కథ కూడా ఉంది అండ్ ఇది పెద్ద చాలా పెద్ద కథ చాలా మీరు చూసిన తర్వాత వావు ఇతను ఇందులో ఇంత టాలెంట్ ఉందా ఇంత బాగా చేస్తాడా అని అప్రిషియేషన్ వస్తుంది అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా పక్కా వస్తుంది అయితే చాలా ఫీల్ అవుతుంది మరొక డౌట్ ఏంటంటే ఈ లారీ చాప్టర్ వన్ చక్కగా తిన్నగా వెళ్తుంది అంటారా లేదంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయి ఆగిపోతుంది యాక్సిడెంట్ అవుతుంది కంపల్సరీ చెప్తున్నా కదా పక్కా యాక్సిడెంట్ ఏంటి నా నెగటివ్ మర్సన్ నా నెగటివ్ ఏంటండి నెగటివ్ నా మీద నీకేం ఏం అబ్బా కష్టపడి ఎందుకు నా మీద నీకు నెగటివ్ జలసీ ఏందా కాడ అంటే ప్లీజ్ ఐ డోంట్ వాంట్ నేను పంపి పంపి అంటే ఏమైతుంది అని నేను ను నేను వింటున్నానా లేదా స్ట్రైట్ ఫార్వర్డ్ గా అతను ఏంటో ప్రాబ్లమ్స్ అడగొండిండి ఆన్సర్ ఇస్తాను దెన్ వి విల్ డిస్కస్ ఓకే మీ ప్రాబ్లమ్

వర్షన్ ఏంటి మీ క్వశ్చన్ ఏంటి అడగండి ఆయన కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాడు డిగ్రేడ్ చేస్తున్నాడు మనిషి నేను హీరో అంటే నాకేంటి చెప్పండి రెస్పెక్టబుల్ గా మాట్లాడండి బ్రదర్ నేను చెప్పేదేను నేను నేమ్ డిగ్రేడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాట కూర్చునే క్రెడిబిలిటీ కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీక నీ డిగ్రేడ్ నా అనుగ్రేడ్ నా పక్కన కూర్చుని నువ్వు నీకు ఉంది అసలు అందుకే వెళ్ళిపోతా నువ్వు కూర్చో నువ్వే నువ్వే వెళ్ళిపోయి నేను కూడా వెళ్ళిపోతా వెళ్ళిపోవడం అది కాదు ముఖ్యం నువ్వు మాట్లాడు మాట్లాడుతున్నావు మాట్లాడు క్రెడిబుల్ అంటే ఒక్కొక్క సినిమాకి ఇంకా నువ్వు హీరో నీ సినిమా రిలీజ్ కాలేదు నువ్వు ఇంకా అది కాలేదు నువ్వు అప్పుడే నా పక్కన కూర్చుని అంత స్థాయికి వచ్చేస్తున్నావు ఊరికన్నా నేను నువ్వు ఎక్కువ మాట్లాడక మంచి కూడా చెప్తున్నావు ఎవరితో మాట్లాడుతున్నావు ఏం మన తెలుగు ఉండాలి కదా నువ్వు హీరో అయితే ఎందుకండి అదే ఏం మాట్లాడతాడమ్మా ఇప్పుడు ఒక పర్సన్ ఆగస్ట్ సెకండ్ రిలీజ్ ఉంది లారీ చాప్టర్ వన్ దాని గురించి మాట్లాడదాం ఆయన క్వశ్చన్స్ ఉంటే నాలుగైదు సమాధానాలు చెప్తా లేకొద్దు ఓకే ఇప్పుడు బ్రదర్ నేను ఒకటే చెప్తా అనుకుంటున్నా నువ్వు హీరోగా దాంట్లో ఎందుకు నువ్వే ఎందుకు చేయాలనుకున్నావు అంటే నీకు ఒక ఆర్టిస్ట్ ఫస్ట్ యాక్టర్ అవ్వాలని వచ్చా అని చెప్పాను ఫస్ట్ దానికి అదే ఉదాహరణ ఆన్సర్ అయిపోయింది అందుకే నేను నా డబ్బు నేనే పెట్టుకున్నా నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ కంప్లీట్ వేరే ఎవరు అడిగినావా నువ్వు దేనికి అంటే నీ సినిమాకు నువ్వు హీరోగా అని చెప్పి ఏ ఏ ప్రొడ్యూసర్ ను కలిసావా ఎవరినన్నా డైరెక్టర్ని కానీ ప్రొడ్యూసర్ చాలా మంది కలిసే అన్న వాళ్ళు ఇవ్వలేదన్న ఎంత సతమత నొప్పులు అయిపోయిన తర్వాత ఎన్నో నిద్ర లేని రాత్రేజ్ అండి అట్లా ర్లేటోలే హైట్ అంటే నాకు అర్థంగా కడుగుతాను ఛాన్స్ అమ్మా ప్రీవియస్ మనం ఏం చేసాము అర్థమైందా అవి కూడా చూస్తారమ్మా ఇప్పుడు ఒక సినిమా ఇప్పుడు పైసలు పెట్టేవాడు ఆలోచిస్తాడు అర్థమైందా ఎవరి మీద ఇప్పుడు పెట్టకపోతే నేను పెట్టుకున్నా తప్పేంటి అదే అమ్మ పెట్టనీరు అడుగు చూడు అమ్మగారు పెట్టనీరు అడుగు తినేదని డైలాగ్ ఏదో సామెత ఉంది వాళ్ళు పెట్టరు నన్ను మరి ఏంది మరి నేను చేసుకుంటున్నా నన్ను కూడా తప్పంటే ఏంది తీసుకొచ్చి మధ్యలో ఈ సడన్ గా పిలిపించారు నాకు ఇష్టం లేదా యాక్చువల్గా మాట్లాడడం ఇలా

ఒకవేళ పైసలు రాలే అనుకో ఏం చేస్తావు మళ్ళీ ప్రయత్నం చేస్తావా మళ్ళీ ఇంటికి మరత కట్టుకుని మళ్ళీ అదే ఫ్రాంక్ వీడియోలు చేస్తావా అనేది చేస్తావాస్టర్ అగస్ సెకండ్ నా థియేటర్స్ ఇన్సూరెన్స్ చేపించుకోండి చాలా సాలిడ్ బొమ్మ హిట్ అయిపోతుంది ఇన్సూరెన్స్ చేయించుకోండి థియేటర్ సీట్లు చినిగిపోతాయి

జర్రా ఈ సెకండ్ చూద్దాం ఆయన ప్యాన్ ఇండస్ట్రా మళ్ళా మళ్ళీ ఫ్రాంక్ వీడియోలు చేసుకుంటాడు నేను చెప్తా కదా మేడం ఈ సినిమా ఆడుతుంది మేడం నా కోసం ఆడకపోయినా మా హీరోయిన్ కి యాక్సిడెంట్ అయింది సినిమాలో ఆమె కోసం అన్న ఆడాలి చాలా మంచి అమ్మాయి యాక్సిడెంట్ అయిందా నువ్వేదన్నా అక్కడ నీకు తెలిసి తెలియని ఏదన్నా చేసి నా తెలిసి ఫైట్ మాస్టర్ కూడా నువ్వే చేసావు ఆ పిల్లకు యాక్సిడెంట్ కారణం ఏంటది ఈ మనోడే ఏంటది చేత కాదు బైక్ లో పట్టుకొని చేత కాదు బైక్ లో కూర్చునేటప్పుడు అభ్యసం చాలా మంది ఆడవాళ్ళకి పడుతుంటది సో థర్డ్ డే షూటింగ్ టెన్షన్ టెన్షన్ ఇట్లా ఇచ్చు తగ్గుల్లో బైక్ వెళ్ళాలి తన శారీ బైక్ చుట్టుకొని కింద పడింది చుట్టుకొని తన కింద పడితే షూటింగ్ అయిపోయింది అంత కష్టపడి అమ్మాయి షూటింగ్ చేసింది అమ్మాయి కోసం ఆడాలి మా విలన్ చాలా బాగా చేశారు ఇందులో అతని కోసం ఆడాలి కమిడియన్ చాలా బాగా చేశారు వాళ్ళ కోసం ఆడాలి నేనే కొంచెం అటు ఇటు చేశాను ఎందుకంటే నేను రాదు కదా మనకి యాక్టింగ్ రాదు కదా అన్ని తానే అయినప్పుడు ఏదో ఒక డిఫాల్ట్ అనేది అమ్మాయిని పడిచ్చాడు బైక్ మీద ఎవరన్నా హీరో చేయడం కాకపోతే ఆ అమ్మాయికి ఏమన్నా ప్రాణం చెప్పండి మీరు చెప్పండి సో ఇంకా బైక్ మీద హీరోయిన్ తీసపోరా ఎట్లా తీసుకుపోతారు పెళ్లి కూరగాయలు తీసుకొస్తారన్న ఆ సార్ ఉందన్న సినిమాలో సేఫ్టీ అమ్మ సేఫ్టీ అక్కడ ఒక ప్రొఫెషనల్ ఒక ఒక ప్రొఫెషనల్ ఎవ్రీ థింగ్ ఇస్తే ప్రతి ఒక్కరు ఉన్నారు అక్కడ అయితే అయితే తీసుకొని వస్తుంటే మా మా సినిమాలో కమెడియన్ ఉన్నాడు అతని కోసం ఆడాలి అండ్ నేను చాలా అన్ని అన్ని ప్రెసెస్ వల్ల నేను ఐ ఐడిట్ మై నైన్టీ ఫైవ్ పర్సెంట్ బాగా చేశాను కో ఫైవ్ పర్సెంట్ నేర్చుకుంటా ఫస్ట్ సినిమా మదర్ సినిమా కాబట్టి అండ్ వీళ్ళందరి కోసం సినిమా ఆడాలి సినిమా చాలా బాగా చేశాను అండ్ సినిమా ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు నా సినిమాలో చాలా ఎనర్జీ అండ్ మోటివేషన్ ఉంది ఈ సినిమా చూస్తే అరే ఏదైనా సాధించాలరా అనే తపన వస్తుంది ఆగస్ట్ సెకండ్ రిలీజ్ అవుతుంది సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది ఒకవేళ ఏదన్నా జరిగినా నాది చాలా చిన్న బడ్జెట్ సినిమా ఇప్పుడున్న ఇండస్ట్రీలో చాలా చిన్న రెండు కోట్లు చాలా చిన్న విషయం పెద్ద బడ్జెట్లలో వస్తున్నాయి సో నాకు రెండు లక్షల మంది చూసినా వస్తా నా డబ్బులు నాకు వస్తాయి పాయింట్ వన్ నాకు ఇరవై ఐదు లక్షల ఫాలోవర్స్ ఉన్నారు వాళ్ళల్లో ఐదు వేల మంది చూసినా ప్రతి వారం సినీ ప్రేమికులు ఉంటారు వాళ్ళు చూసినా లేదు ఇప్పుడు చూడకపోయినా నాకు నో ప్రాబ్లం ఓటీటీలో చూస్తారు లేదా యూట్యూబ్ లోన్ చూస్తారు తర్వాత అండ్ లాంగ్విటీ ఆలోచిస్తున్నా నేను లాంగ్విటీ అంటే ఒక రోజులో అయ్యేది కాదు జీవితం ఏదో ఒక రోజు నాకు ఒక రోజు వస్తుంది అట్లా కష్టపడితే కష్టపడ్డాను ఆ రోజు రేపే అగస్ట్ సెకండ్ అని నేను అనుకుంటున్నాను కాదని మీరు వాదిస్తున్నారు ఇప్పుడు పాటలు ఉన్నాయి పాటలు చూస్తున్నారు అప్రిషియేషన్ వస్తుంది ట్రైలర్ వచ్చింది ట్రైలర్ చూస్తారు అప్రిషియేషన్ వస్తుంది ఈ వీకెండ్ లో ట్రైలర్ వస్తుంది సినిమా బాగుంటే పాటలు బాగుంటే అందరు జనాలు సినిమా చూస్తారు ఆగస్ట్ చాప్టర్ ఎలా చూద్దాము మళ్ళీ నేను కదా మనోని కోసం మళ్ళీ కూర్చుంటా నేను ఇంత కదా సీట్లు తినిగిపోతే అవి అంటున్నాడు కదా మనోని బట్టలు తినగకుండా ఎవరైనా కొట్టకపోతే జాలి నేను అనుకుంటున్నా నేను మనోడు సినిమా తీసిన తర్వాత ఇప్పుడు మనం చూడలేదు కాబట్టి నేను ఇప్పుడు ఏమంటలేను నిజంగా ఆ రోజు సెకండ్ రోజు ఎవరైనా మనోడు బయట ఆ రోజు మనోడు ఈ ఫ్రాంక్ వీడియోలు చేసినట్టు చేసి ఆ సినిమాలో కూడా ఏదైనా చేసి ఉంటే మాత్రం బట్టలు ఆ రోజు బట్టలు జింపినట్టు చెప్తు సీట్లు జింపినట్టు బట్టలు జింపు ఇప్పుడు ఏంటి ఇప్పుడు నేను చేసిన వీడియో ప్రాబ్లమా నేను సినిమా చేయడం ప్రాబ్లమా నేను ఎదగడం ప్రాబ్లమా మీకు ఓకే శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఏముంది తెలుస్తది కదా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేపించుకొని మరి సినిమాకి వెళ్తారు సినిమా చూసిన తర్వాత నెక్స్ట్ లారీకి యాక్సిడెంట్ ఆగస్ట్ సెకండ్ లారీ చాప్టర్ 1 రిలీజ్ మేడం ఇటువంటి టాలంతో నన్ను